ఎవరు ఇంకో వన్ ఇయర్లో మేము విడిపోతాం ఏ అని చెప్పి అంత ఖర్చు పెట్టి ఎవడు పెళ్లి చేసుకోడు. రిజిస్టర్ పెళ్ళైనా ఉదయ్పూర్లో పెళ్ళి.
ఇటీవల కాలంలో సెలబ్రిటీస్ గ్రాండ్గా పెళ్లి చేసుకోవటం, తలలో ఉన్న తలంబ్రాలు రాలకముందే విడాకులు తీసుకోవటం కామన్ అయిపోయింది. వాళ్ళు విడిపోవడానికి కారణం ఏంటి అనేది తెలియనప్పటికీ ఆ సెలబ్రిటీస్కు సంబంధించిన అభిమానులకు మాత్రం వాళ్ల విడాకుల విషయం చాలా బాధేస్తుంటుంది. నాగబాబు ముద్దుల కూతురు అయిన నిహారిక, వ్యాపారవేత్త అయిన చైతన్య జొన్నలగడ్డ వివాహం రెండువేల ఇరవై డిసెంబర్లో అంగరంగ వైభవంగా జరిగింది. చైతన్య కామెంట్ కంపోజ్డ్ అయితే నిహారిక బోల్డ్ గర్ల్ అని చెప్పవచ్చు. ఈ పెళ్లి తర్వాత వీరి ఈడు జోడు చూసి అందరూ ముచ్చటపడ్డారు. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే వీరిద్దరూ తరచూ తమ ఫోటోలను అభిమానులతో పంచుకునేవారు. అయితే ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావటంతో విడాకులు తీసుకుంటున్నారనే వార్తలు ఊపందుకున్నాయి. అనుకుంటున్నట్లుగానే కొద్ది రోజుల తర్వాత మేమిద్దరం విడిపోయామంటూ ప్రకటించారు నిహారిక, చైతన్యలు. నిహారిక విడాకులపై సోషల్ మీడియాలో ఇప్పటికీ వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అంత మంచి భర్తని ఎందుకు కాదనుకుంది? ఎందుకు విడిపోయింది? అసలు మెగా ఫ్యామిలీలో ఆడపిల్లలు భర్తలతో కాపురాలు చేయరా అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. మెగా వారసురాలిగా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాలనుకుంది. అందులో భాగంగానే యాంకర్గా తొలి అడుగులు వేసింది. ఆ తర్వాత ఒక మనసు సినిమాతో హీరోయిన్గా తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. అయితే సినిమా డిజాస్టర్ అయ్యింది. ఆ తర్వాత కొన్ని చిత్రాలు చేసింది కానీ పెద్దగా వర్కౌట్ కాలేదు. ఈ ఏడాది తమిళ్లో కూడా ఒక సినిమా చేసింది. ఆ సినిమాలో ఈమె నటనకు ప్రశంసలు లభించాయి. కానీ కమర్షియల్గా సినిమా సక్సెస్ కాలేదు. అందుకే హీరోయిన్గా ప్రయత్నాలు చేయటం పక్కన పెట్టి నిర్మాతగా అడుగులు వేసింది. అందులో భాగంగానే పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ బ్యానర్ను స్థాపించి కమిటీ కుర్రోళ్లు సినిమా చేసి మంచి విజయాన్ని అందుకుంది. అంతేకాదు, బెస్ట్ ప్రొడ్యూసర్గా గద్దర్ అవార్డు కూడా అందుకుంది నిహారిక. ఇకపోతే కెరియర్ పరంగా సక్సెస్ అందుకునే దిశగా అడుగులు వేస్తున్న ఈమె వ్యక్తిగతంగా ఎన్నో విమర్శలు ఎదుర్కొన్న విషయం తెలిసిందే. పెద్దల కోరిక మేరకు చైతన్య జొన్నలగడ్డను పెళ్లి చేసుకున్న ఈమె పెళ్లైన ఏడాదిలోపే విడాకులు తీసుకుంది. ఎన్నో విమర్శలు ఎదుర్కొంది. అయితే ఇప్పటి వరకు విడాకులపై స్పందించలేదు. కానీ తొలిసారి విడాకులపై మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచింది. నిహారిక మాట్లాడుతూ, అందరూ కూడా నాది ప్రేమ వివాహం అనుకుంటున్నారు. అసలు మీకేం తెలుసు నేను పెళ్లి చేసుకున్నాననేది, ఎందుకు విడిపోయామనేది? అదంతా కేవలం నా వ్యక్తిగత జీవితం. నాకు తగిలిన దెబ్బకు నొప్పి నాకు మాత్రమే తెలుస్తుంది, మీకు కాదు కదా. ఎందుకు విడాకులు తీసుకున్నానో నాకు మాత్రమే తెలుసు, నొప్పి అనుభవించేవాడికే తెలుస్తుంది అంటూ తన అనుభవాలను పంచుకొచ్చింది నిహారిక.
అలాగే విడాకుల సమయంలో తన తండ్రి తనకు ఎలా అండగా నిలిచారనే విషయంపై కూడా నిహారిక చెప్పుకొచ్చింది. మా నాన్న ఎప్పుడూ కూడా నన్ను భారంలా భావించలేదు, ఒక బాధ్యతగానే భావించాడు. మా నాన్నకి అరవై ఐదు సంవత్సరాల వయసు అయ్యుండవచ్చు, కాని ఆయన ఇంకా పాతకాలంలోనే ఉండిపోలేదు. విడాకుల గురించి నేను చెప్పినప్పుడు నీకు అరవై ఏళ్లు వచ్చినా నేను చూసుకుంటాను, వచ్చేయ్ అని అన్నాడు. అటు మా నాన్నతో పాటు మా అన్నయ్య కూడా ఆ దేవుడిచ్చిన అరుదైన బహుమతిగానే భావిస్తాను అంటూ ఎమోషనల్ అయింది నిహారిక. ఇక బయటికి ఎప్పుడూ నవ్వుతూ కనిపించే నిహారిక మనసులో ఇంత భారం ఉందా అని తెలిసి అభిమానులు సైతం బాధపడిపోతున్నారు. అంతేకాదు, నిహారికపై చాలామంది చేసిన ట్రోల్స్కి ఈ ఒక్క మాటతో గట్టి కౌంటరిచ్చింది అని అభిమానులు కామెంట్ చేస్తున్నారు. మొత్తానికైతే నిహారిక విడాకుల తర్వాత ఎదుర్కొన్న ఇబ్బందులను అభిమానులతో పంచుకుంది. niharika konidela పంతొమ్మిది వందల తొంభై మూడు డిసెంబర్ పద్దెనిమిదిన తెలంగాణలోని హైదరాబాద్లో జన్మించింది. తండ్రి నటుడు నాగేంద్రబాబు, తల్లి పద్మజ. ఈమెకు వరుణ్ తేజ్ అనే అన్న కూడా ఉన్నాడు. ఈమె సెయింట్ మేరీస్ కాలేజీలో తన డిగ్రీని కంప్లీట్ చేసుకుంది. తన కుటుంబ సభ్యుల నటనను దగ్గర నుండి చూస్తూ నిహారికకు చిన్నప్పటి నుండి సినిమాల్లో నటించాలన్న ఆశ మొదలయింది. కానీ మెగా ఫ్యామిలీలో ఆడపిల్లలను సినిమాల్లోకి అనుమతించేవారు కాదు. నిహారిక నాగేంద్రబాబుకి గారాల పట్టి అవడం వల్ల అపురూపంగా చూసుకునే తన కూతురు సినిమాల్లో నటిస్తానంటే కాదనలేకపోయాడు. కానీ మెగా ఫ్యామిలీ అంతా నిహారికను సినిమాల్లో వద్దు అని చెప్పటంతో నాగబాబు కూడా సైలెంట్ అయ్యాడు. ఆ తర్వాత డి అనే డాన్స్ షోకి నిహారిక హోస్టుగా కూడా చేయడం జరిగింది. అటు హోస్టుగా చేస్తూనే యూట్యూబ్లో తనే ప్రొడ్యూస్ చేసి ముద్దపప్పు ఆవకాయ అనే వెబ్ సిరీస్ని చేసింది. అందులో తనే హీరోయిన్గా కూడా యాక్ట్ చేసింది. ఆ సిరీస్ ఎక్కువగా పాపులారిటీ అవడంతో నిహారికకు యూట్యూబ్లో మంచి పేరు తెచ్చిపెట్టింది అనే చెప్పొచ్చు. ఆ సిరీస్తో నిహారికకి వచ్చిన పాపులారిటీ చూసి మెగా ఫ్యామిలీ నిహారిక సినిమాల్లో యాక్ట్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. అలా రెండు వేల పదిహేనులో జీవీ రామరాజు డైరెక్షన్లో వచ్చిన ఒక మనసు మూవీలో హీరోయిన్గా నిహారికకు ఆఫర్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా అప్పటి యూత్లో మంచి క్రేజున్న నాగశౌర్య హీరోగా నటిస్తుండటంతో నిహారిక ఆ మూవీకి సైన్ చేసింది. ఒక మనసు మూవీ చేసేటప్పుడు ఆన్ స్క్రీన్లో వీరిద్దరి కెమిస్ట్రీ ఎంత వర్కౌట్ అయిందో తెలియదుగానీ ఆఫ్ స్క్రీన్లో మాత్రం ఎక్కడ చూసినా వీరిద్దరి గురించి చర్చలు మొదలయ్యాయి. కానీ నిహారిక అదంతా పెద్దగా పట్టించుకోలేదనే చెప్పొచ్చు. రెండు వేల పదహారులో ఒక మనసు మూవీ రిలీజయ్యి డిజాస్టర్గా నిలిచింది. ఇందుకు కారణం నిహారిక. నిహారిక యాక్టింగ్ స్కిల్స్ని అందరూ యూట్యూబ్లో చూసినందున ఆమెను బిగ్ స్క్రీన్లో చూసేందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు అన్ అంతే అందుకే ఆ మూవీ డిజాస్టర్ అయ్యింది అనే టాక్ కూడా వచ్చింది. ఆ తర్వాత నిహారిక తన లక్ని తమిళ్లో ట్రై చేయాలని అనుకుంది. అలా విజయ్ సేతుపతితో ఒక తమిళ మూవీలో నటించింది. ఆ మూవీ రిలీజ్ అయ్యి విజయ్ సేతుపతి సినీ కెరియర్లో డిజాస్టర్గా నిలిచింది. ఆ తర్వాత సుమంత్తో హ్యాపీ వెడ్డింగ్, సూర్యకాంతం అనే మూవీస్ చేసిన అన్ని మూవీస్ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో నిహారిక సినిమాలకు గుడ్ బై చెప్పేసి ప్రొడ్యూసర్గా తన కెరీర్ను డెవలప్ చేసుకోవాలని అనుకుంది. అలాగే పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ ప్రొడక్షన్లో నాన్న కూచి ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ అనే వెబ్ సిరీస్ని చేసినా అవి తను అనుకున్న స్థాయిలో పేరు డబ్బును ఇవ్వలేదు అని చెప్పొచ్చు. ఆ తర్వాత హలో వరల్డ్ అనే వెబ్ సిరీస్ని అనౌన్స్ చేసినా ఆ ప్రాజెక్ట్ డ్రాప్ అయింది. ఇది నిహారిక కొణిదెలకు సంబంధించిన ప్రొఫెషనల్ లైఫ్. ఇక పర్సనల్ లైఫ్కి వస్తే రెండు వేల పదిహేనులో ఒక మనసు మూవీలో చేస్తున్నప్పుడు నాగశౌర్యకి నిహారికకి మంచి సన్నిహిత్యం పెరిగి అది కాస్త నిదానంగా ప్రేమగా మారింది. ఒక మనసు మూవీ ఆడియో ఫంక్షన్లో వీరిద్దరూ క్లోజ్నెస్ చూసి మీడియా మొత్తం వీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త కోడై కూసింది. ఎప్పుడైతే ఒక మనసు మూవీ రిలీజ్ అయ్యిందో నాగబాబు నాగశౌర్యకి తన కూతురు నుండి దూరంగా ఉండాలని వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది. అయినా ఇదంతా పట్టించుకోకుండా నిహారిక నాగశౌర్యతో పబ్స్కి పార్టీస్కి వెళ్తుండగా ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ నిహారిక నాగశౌర్యకి బ్రేకప్ చెప్పేసింది. అప్పటి నుండి నాగశౌర్యతో ఏ ప్రొడ్యూసర్ మూవీస్ చేయడానికి ముందుకు రాలేదు. అలా two years Naga Shaurya cinema offers లేక ఇంట్లోనే ఉండటం జరిగింది. ఆ తర్వాత నాగశౌర్య ఎలాగైనా ఇండస్ట్రీకి కంబ్యాక్ ఇవ్వాలని తన ఓన్ ప్రొడక్షన్లోనే చెలో మూవీ చేయడం ద్వారా రీ ఎంట్రీ ఇవ్వటం జరిగింది. ఆ మూవీ ఓకే టాక్ తెచ్చుకున్నప్పటికీ నాగశౌర్యతో మూవీ చేయడానికి ఏ డైరెక్టర్ గాని ప్రొడ్యూసర్ గాని ముందుకు రాలేదు. వచ్చినా అవి అడపాదడపా మూవీస్ అవడంతో జనాలకు అవి రీచ్ అవ్వలేదని చెప్పొచ్చు. ఆ తర్వాత నిహారిక ప్రభాస్ని పెళ్లి చేసుకోబోతుంది అని, కృష్ణంరాజు వీరిద్దరి పెళ్లికి అంగీకరించాడు అనే వార్తలు మీడియాలో వచ్చిన సంగతి అందరికీ తెలిసింది. ఆ తర్వాత నాగబాబు అలాంటిదేమీ లేదని క్లారిటీ ఇవ్వటంతో అక్కడికి ఆ న్యూస్ చల్లబడింది. ఉన్నట్టుండి నిహారిక తన బావ అయిన సాయిధరమ్ తేజ్తో క్లోజ్గా ఉంటుంది అని, వీరిద్దరికీ సంథింగ్ సంథింగ్ నడుస్తుంది అని వార్తలు వైరల్ అయినప్పటికీ అవి నిజం కాదని సాయిధరమ్ తేజ్ మీడియా ముందు చెప్పటం జరిగింది. ఈ అఫైర్స్, గాసిప్లు, లవ్ స్టోరీస్తో విసుగు చెందిన మెగా ఫ్యామిలీ త్వరలో నిహారిక పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే మెగా ఫ్యామిలీకి చాలా సంవత్సరాల నుండి ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన గుంటూరుకి చెందిన ఐజీ ప్రభాకర్రావు గారి కొడుకైన వెంకట చైతన్య జొన్నలగడ్డతో నిహారిక పెళ్లిని ఫిక్స్ చేశారు. అంతేకాకుండా నిహారికకి చైతన్యకి చిన్నప్పటి నుండి పరిచయముండి ఆ తర్వాత అండర్స్టాండింగ్ కుదరడంతో రెండు ఫ్యామిలీలు మాట్లాడుకుని ఈ సంబంధాన్ని సెట్ చేసుకున్నారు. అనుకున్నట్టే రెండు వేల ఇరవై డిసెంబర్ తొమ్మిదిన రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వీరి వివాహం గ్రాండ్గా జరిగింది. దీనికి మెగా ఫ్యామిలీ అంతా పాల్గొని పెళ్లిని గ్రాండ్గా జరిపించడం అది అప్పట్లో హాట్ టాపిక్ అయింది అని చెప్పొచ్చు. పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో మరింత యాక్టివ్గా మారిన నిహారిక నిత్యం ఏదో ఒక పోస్ట్తో హల్చల్ చేసేది. పెళ్లికి ముందు పద్ధతిగా బట్టలు వేసుకునే నిహారిక పెళ్లి తర్వాత పొట్టి బట్టలు వేసుకుంటూ సోషల్ మీడియాలో ఆ ఫోటోలను పెడుతూ దర్శనమిచ్చింది. అంతేకాకుండా భర్తకు లిప్ టు లిప్ కిస్ పెట్టిన ఫోటోలు షేర్ చేయడంతో మెగా ఫ్యాన్స్ ఆక్రోశానికి కూడా గురయింది అని చెప్పవచ్చు. ఇంతలోనే తన జిమ్ ట్రైనర్ మీద కూర్చొని వర్కౌట్స్ చేస్తూ చనువుగా ఉండే వీడియోని సోషల్ మీడియాలో తనే అప్లోడ్ చేయడంతో కొన్ని గంటల్లోనే ఆ వీడియో వైరల్ అయ్యి నెటిజన్ల నుండి నిహారిక భారీ ట్రోల్కి గురయింది.
తర్వాత ఆ వీడియోని డిలీట్ చేసినా అప్పటికే ఆ వీడియో వల్ల జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. ఇదిలా ఉంటే దీపావళి రోజుల అమ్మాయిలు ఇంట్లో ఉండి దీపాలు వెలిగిస్తే నిహారిక ఆ రోజు మిడ్నైట్ పార్టీకి పబ్కి వెళ్ళింది. ఆ పబ్లో పోలీసులకు డ్రగ్స్ దందా జరుగుతున్నట్లు సమాచారం అందుకొని ఆ పబ్ పైన రేడ్ చేయడం జరిగింది. ఆ రేడ్లో నిహారికతో పాటు తన స్నేహితుల్ని అదుపులోకి తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఇన్సిడెంట్ తర్వాత సోషల్ మీడియాకి నిహారిక పూర్తిగా గుడ్ బై చెప్పింది. ఆ తర్వాత తను ఆ కేసు నుండి పూర్తిగా క్లీన్ చిట్ తీసుకొని బయటకు వచ్చేసింది. ఇందుకు కారణం తన మామగారు ఐజీ అవడం వల్ల తన పలుకుబడిని యూజ్ చేసి కేసును మూసివేయడం జరిగింది అనే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత నిహారిక మళ్లీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండసాగింది. ఉన్నట్టుండి నిహారిక సోషల్ మీడియాలో మేమిద్దరం ముగ్గురం అవుతున్నామనే పోస్ట్ పెట్టింది. అంటే ఆమె ప్రెగ్నెంట్ అయిందని కన్ఫర్మ్ చేసింది. కానీ కొన్ని కారణాల వల్ల నిహారికకి చైతన్యకి మధ్య మనస్పర్ధలు రావటంతో ఈ పోస్ట్ని నిహారిక డిలీట్ చేసింది. అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది అని ఆరా తీస్తే నిహారిక లేట్ నైట్లో పబ్స్కి పార్టీస్కి వెళ్తూ భర్తను ఇంట్లోనే వదిలేసి ఫ్రెండ్స్తో వెకేషన్స్ వెళ్లటంతో పెళ్లై వన్ ఇయర్కే వీరిద్దరు విడిపోవాలని అనుకున్నారు. కానీ పెద్దలంతా మాట్లాడి సర్ది చెప్పటంతో మళ్లీ వీరిద్దరూ కలిసి ఉండసాగారు. వీరిద్దరూ సంతోషంగా ఉంటున్నారు అనుకునేలోపు నిహారిక జిమ్ ట్రైనర్తో క్లోజ్గా ఉండడం కూడా ఈ భార్యాభర్తల మధ్య దూరానికి కారణమైందని చెప్పొచ్చు. అయినప్పటికీ చైతన్య సర్దుకుపోతూ ఉంటే నిహారిక నైట్ టైం పబ్ కేసులో దొరకడంతో చైతన్య నిహారికను వదిలేయాలని అనుకున్నాడట. కానీ నిహారిక అప్పటికే ప్రెగ్నెంట్ అవ్వడంతో అలా వదిలేయకుండా మళ్లీ పెద్దలంతా కలిపారు అనే వార్తలు వచ్చాయి. ఈ గొడవలతో విసుగు చెందిన నిహారిక అప్పుడే పిల్లలు కనడం ఇష్టం లేక అబార్షన్ చేసుకోవడం జరిగింది. దీంతో వీరిద్దరి మధ్య గొడవ ముదిరి.